Hi friends, welcome to my channel. ఇప్పుడే మా మామిడి తోటలకు రావడం జరిగింది. మామిడి పిందెలు కనబడుతున్నాయా? చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది మామిడి తోటలో. అలా ఖాతా పింద ఏమన్నా ఉందా చూడ్డానికి రావడం జరిగింది. అదే మా మామిడి తోటలో ఒకటి నేర చెట్టు పెరిగితే దాన్ని ఇప్పుడు నేరేడుకాయల సీజన్ కదా, దానికోసం అలాగే ఉంచడం జరిగింది. ఇప్పుడే ఆడ చెట్టు కింద పడితే వాటిని ఏరాను. చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. మిగిలిన చెత్త అంతా వేరే చెట్లు కోసేసేటప్పుడు దీన్ని ఒకదాన్ని అలాగే విడిచిపెట్టడం జరిగింది. ఇక మిగిలిన చెట్లు కోసి ఇక్కడే కుప్పగా వేయడం జరిగింది. ఈ నేర చెట్టు కదా, మనకే ఉపయోగపడుతుంది, చిన్నప్పుడు బాగా తిన్నామని, ఈ ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పి ఇలాగే ఉంచిపెట్టడం జరిగింది. చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. జై హింద్.